బాబు ధర్మం చేయండి అయ్యా.
పోయే పో, ఈ అడుక్కునే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు?
ఏంట్రా ఏదో అన్నావు? ఎక్కడి నుంచి వస్తారునా? వాళ్ళు ఈ స్థితికి రాకముందు వాళ్ళకు కూడా మనలాగా ఒక జీవితం ఉండేది, మనలా ఒక కుటుంబం ఉండేది. కాకపోతే కొంతమంది ఎదవలు వాళ్ళ స్వార్థం కోసం కన్న తల్లిదండ్రులను కూడా లెక్క చేయకుండా ఇలా రోడ్ల మీద వదిలించుకున్నారు. ఒరే, ఇన్ని కోట్ల జనాభా ఉన్న మన భారతదేశంలో కొన్ని లక్షల మంది ఇలా రోడ్ల మీద భిక్షం ఎత్తుకుంటూ కనిపిస్తుంటే ఎక్కడా నీకు స్వాతంత్రం కనిపించింది?
పదరా లెగు, ఫ్లాగ్ హోస్టింగ్కి వెళ్దాం.
Independence Day, happy Independence Day రా. మార్నింగ్ రా, ఒక చిన్న బాబురా, ఏడు సంవత్సరాలు ఉంటాయనుకుంటా, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడేమో పాపం. కాలర్ చిరిగిపోయి బ్యాగ్ చిరిగిపోయి స్కూల్కి నడుచుకుంటూ వెళ్తున్నాడు రా. ఒక చెత్త నింజా కొడుకు రాంగ్ రూట్లో వచ్చి గుద్ది పడదొప్పి మింగేశాడు రా. తిరిగి కూడా చూడలేదురా కనీసం. హ్యాపీ ఇండిపెండెన్స్ డే అంట. ఎక్కడుందిరా హ్యాపీ? సిస్టమ్ కరెక్ట్గా లేదు, మనుషులు కరెక్ట్గా లేరు, సొసైటీ కరెక్ట్గా లేదు.
రేయ్, మార్నింగ్ యాక్సిడెంట్ చూసావు కదా, అది మైండ్లో పెట్టుకొని ఏదేదో మాట్లాడేస్తున్నావురా. బాబుకేం కాదురా, అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు.
భగవంతుడా ఎక్కడున్నాడురా? ఎప్పుడూ కనిపించడే. ఆ సినిమాల్లోని క్యాలెండర్ల మీద తప్ప ఎక్కడా కనిపించడే. ఇందాక ఆ బుడ్డోడికి యాక్సిడెంట్ అయింది కదా, ఆ టైంలో ఏం చేస్తున్నాడు రా ఆ భగవంతుడు? ఒక్కసారి రా, ఒక్కసారి కనిపించమనరా. ఇక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ మింగించుకున్నాయో అన్నీ చూపిస్తాను. వస్తాడా? రమను. బొంగేం కాదు.
చెప్తాను నేను. మన దేశంలో రాజుల కాలంలో రాజులు రాజ్యాన్ని పరిపాలిస్తుంటే ఆ రాజు చెప్పిన విధంగానే ప్రజలందరూ నడుచుకునేవాళ్ళు. రాజు వారి కుటుంబీకులు విలాసవంతమైన జీవితాన్ని గడిపేవాళ్ళు. కానీ ఆ రాజ్యంలో జనం మాత్రం ఒక సామాన్య జీవితాన్ని గడిపేవాళ్ళు. ఆ తర్వాత మహమ్మదీల దండయాత్రలతో ఒక్కొక్క రాజ్యం వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళినప్పుడు ప్రజలు బానిసలుగా మారిపోయారు. ఆ తర్వాత ఈస్ట్ india కంపెనీ స్టార్ట్ చేద్దామని బ్రిటిష్ వాళ్ళు మన దేశంలోకి వచ్చి మన దేశ సంపదని కొల్లగొట్టడం కోసం ఒక్కొక్క రాజ్యాన్ని ఆక్రమించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత భారతదేశం మొత్తాన్ని ఆక్రమించి జనాన్ని పూర్తిగా బానిసలుగా మార్చేశారు. ఆ తర్వాత ఎందరో దేశభక్తులు వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా యుద్ధం చేస్తే దాదాపు నాలుగు వందల సంవత్సరాలు మనల్ని బానిసలుగా మార్చేసిన బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ దేశం నాశనం అవ్వకుండా ఉండడం కోసం అర్ధరాత్రి దొంగల్లా పారిపోయారు.
ఆ తర్వాత ఆగస్ట్ పద్నాలుగున అర్ధరాత్రి పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం వెలుగును చూసింది. దాన్నే ఆగస్ట్ పదిహేనున మనం స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం మొదలుపెట్టాం. సరే, మనకు స్వాతంత్రం వచ్చింది అనుకుంటే దేశాన్ని పరిపాలించాలంటే నాయకులు ఉండాలి. కానీ ఇప్పటికీ మన భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే చెప్పుకుంటున్నాం. దానికి ఏంటి కారణం? ఇలా స్వార్థంగా బ్రతికే ప్రజలు. నేను బాగుంటే చాలు, ఎవడి గురించో నాకెందుకు, వాడి గురించి నాకు అనవసరం అని స్వార్థంతో బ్రతికే ప్రజలు. వాళ్ళ అధికార దాహంతో కోట్లను కొల్లగొడుతున్న రాజకీయ నాయకులు. అందుకే నాకు తెలిసి అప్పుడు రాజుల కాలంలో బ్రతికిన జనం, బ్రిటిష్ కాలంలో జీవించిన జనం, ఇదిగో ఇప్పుడు మనం జీవిస్తున్న జనం అందరూ ఒకటే. కాలం మారే కొద్దీ జీవించే విధానంలో మార్పు వచ్చిందే తప్ప ఇప్పటికీ మనం బానిస బ్రతుకునే బ్రతుకుతున్నాం.
నా ఫ్లాగ్ తీసుకున్నాను.
ఏ పోరా.
ఫ్లాగ్ తీసుకున్నాను.
ఎంతరా?
పది రూపాయలు అన్న.
పది రూపాయల? ఇక్కడ మా తాళం డబ్బులు లేక మేము ఏడుస్తుంటే నువ్వేంట్రా అవతల బా.
ఏరా తమ్ముడు, ఇంత చిన్న వయసులో ఫ్లాగ్లు అమ్ముతున్నావు, స్కూల్కి వెళ్ళట్లేదా?
అంటే మా నాన్న తాగి తాగి చనిపోయాడన్న. మా అమ్మకు ఒంట్లో బాగాలేదు. ఈరోజు ఇండిపెండెన్స్ డే కదా, అందుకని ఫ్లాగ్లు అమ్ముతున్నా డబ్బుల కోసం. మామూలుగా అయితే న్యూస్ పేపర్లు వేసేటోడిని, హోటల్లో పనిచేసేటోడిని.
సరే, నీ పేరేంట్రా?
సుభాష్ అన్న.
ఏ వీడితో డిస్కషన్ ఏంట్రా?
ఏ ఆగండ్రా మీరు.
Thanks అన్న.
రేయ్
నీకెందుకురా డబ్బులు? వాడికి డబ్బులు ఇస్తున్నాయంట్రా?
రేయ్, ఆ డబ్బులు ఇచ్చే తీసుకో.
Thanks అన్న.
బాయ్. నేను తాగడానికి ఇవ్వట్లేదురా, తినటానికి ఇస్తున్నా.
మా చెల్లి సూర్య ఉండాలి, మీరేమన్నా చూసారా అండి?
బ్రో.
ఏ సూర్య నువ్వేనా? నేను ఇంకా సుభాష్ చంద్రబోస్ గారేమో అనుకుంటున్నా.
కామెడీ చేస్తున్నావా బ్రో?
నిన్నైతే కామెడీ చేసేదాన్ని సూర్య, కానీ బాస్ గెటప్ వేసావు కదా, చేయలేకపోతున్నా.
సరే పద పోదాం.
చుట్కీ ఇవాళ ఝాన్సీ లక్ష్మీబాయా?
హా, గరిట తిప్పడము వచ్చు. నా రాజ ప్రజల జోలికి వస్తే కత్తి తిప్పడము కూడా వచ్చు.
బా.
ఓ, ఇవాళ సిద్ధు గాంధీ గారిలాగా వచ్చారా?
ఎంత గొప్పగా జీవించావో నీ చేతులు చెప్పాలి, ఎంత గొప్పగా మరణించావో ఇతరులు చెప్పుకోవాలి.
నమస్కారం తాతగారు.
చిట్టి బోస్ గారు వస్తున్నారు, అందరూ సెల్యూట్ చేయండి.
ఆడవాళ్ళని ఒంటింటికి పరిమితం చేసిన రోజుల్లో ఆడవాళ్ళకి ఫ్రీడమ్ ఫైటర్స్గా చేసిన బోస్ గారికి జై!
జై!
ఇప్పుడు మనం ఎలా వెళ్తాం? వాహనం ఏది?
బండి స్టార్
నేను వచ్చేసా.
వచ్చేసాడు, ఎక్కు. ఇంకా చూస్తున్నావు మింగే.
నాకు వేరే క్యారెక్టర్ ఇవ్వరా? అందరికీ స్వాతంత్రం వస్తుంది కానీ నాకు ఈ క్యారెక్టర్ నుంచి స్వాతంత్రం రావట్లేదు. నీ ఎండీకి ఓ నమస్కారం. ఇంకో క్యారెక్టర్ ఎవరా?
పాపం ఏదో అడుగుతున్నాడు కదా, ఇచ్చే.
సరే, నెక్స్ట్ ఎపిసోడ్కి చెప్తానులే.
నెక్స్ట్ ఎపిసోడ్లో కానీ క్యారెక్టర్ లేదనుకో మా ఫ్యాన్స్తో కొట్టించేస్తాను. గుర్తుందిగా, హ్యాష్ ట్యాగ్ బండి స్టార్ ఫ్యాన్స్ ఎక్కడ.
ఇవే ఈ తగ్గించుకుంటేనే బాగుంటది. మింగే.
ఏంటయ్యా ఇది?
ఏటీఎం ఎనీ టైం మనీ.
అంటే
ఇలా కార్డు పెట్టుకుని ఇలా డబ్బులు వచ్చేస్తాయి.
బాగానే డెవలప్ అయ్యారే.
నేను వెళ్ళి డబ్బులు తీసుకొచ్చేస్తా.
డబ్బులేవి?
ఇక్కడ డబ్బులు లేవు మామ, వేరే ఏటీఎంకి వెళ్ళాలి. ఇండిపెండెంట్ కంట్రీ, చాలా డెవలప్ అయ్యాం. వెళ్దామా? ఇక్కడ ఏటీఎం ఉంది, వెళ్ళి చూసి వచ్చేస్తా.
సరే. అదేంటి ఇందాక మీ ఫ్రెండ్ ఐదు వందలు అడిగావు, నాలుగు వందలు తీసుకొచ్చావు?
ఓ అదా, నా అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ లేదు మామ, అందుకనే డబ్బులు కట్ చేసి పడదబ్బాడు.
మరి ఇందాక వాడి ఏటీఎంలో కూడా డబ్బులు లేవు, నువ్వు వాడిని అడగవా?
వాళ్ళు మా దగ్గర మింగేస్తారు తప్ప మేము వాళ్ళ దగ్గర ఏం మింగలేం మామ. మా దగ్గర మినిమం బ్యాలెన్స్ లేకపోతే డబ్బులు కట్ చేసి పడదొప్పుతారు. అదే వాళ్ళ ఏటీఎంలో డబ్బులు లేకపోతే మాత్రం మేము వాళ్ళ ఆ తుక్కు కూడా పీకలేమన్నమాట. చేతులు కట్టుకుని వెనక్కి వచ్చేయాలి. ఎవడో క్రికెట్ కా బాల్ గాడికి అడగకుండానే లక్షల కోట్లు ఇచ్చి దేశాలు దాటిచ్చి పడదొప్పుతారు. మళ్ళీ వాడికి ఇచ్చిన డబ్బులు కూడా మా దగ్గరే మింగేస్తారు. This is so called independent society society.